హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఐసా గురించి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. ప్రధానంగా ఐసా ఇరపని సైంటిఫిక్ అప్రోచ్ LLP ఈరోజు దాదాపు భారతదేశంలో సక్సెస్ఫుల్గా నడుస్తున్నటువంటి MLM కాన్సెప్ట్లో స్పెషల్గా చెప్పుకోదగ్గ కాన్సెప్టు ప్రజెంట్ అయితే ఐసా అనేదే చెప్పుకోవాలి మనం. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి నెట్వర్క్ మార్కెటింగ్ హిస్టరీలో ఐసా అనేది ఒక స్పెషల్ కాన్సెప్ట్ అండి. ఈ కాన్సెప్ట్లో ఇప్పటి వరకు నెట్వర్క్ మార్కెటింగ్ హిస్టరీలో లేనటువంటి విధంగా వీళ్ళు డిజైన్ చేశారు. అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక కెరియర్ ప్లాన్, స్పష్టమైన కెరియర్ ప్లాన్ని వీళ్ళు డిజైన్ చేశారు. ఇది చాలా బ్యూటిఫుల్ అండి. ఖచ్చితంగా ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు, గ్యారంటీగా ఇక్కడ ధనవంతులు కావటానికి అవకాశం. అటువంటి బ్యూటిఫుల్ సిస్టమ్ని వీళ్ళు పరిచయం చేసింది. లీగల్ కాన్సెప్ట్లో, కెరియర్ కాన్సెప్ట్ పరంగా నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్ భారతదేశంలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఐసాలో అతను మెంబర్ అయి ఉండాలి. ఎందుకంటే మనం అందరం పనిచేస్తుంది డబ్బుల కోసమే. సెటిల్మెంట్, లైఫ్లో సెటిల్ అవ్వాలంటే, ఒక మంచి ఇన్కమ్ తీసుకోవాలంటే, ఒక మంచి ఫీలింగ్, నేను మంచి కంపెనీలో పనిచేశాననే ఫీలింగ్ రావాలన్నా మీరు ఐసాలో మెంబర్ కావాలి. ఇంత పెద్ద ఇన్కమ్ ఆపర్చునిటీని వీళ్ళు ఇస్తున్నటువంటి రివార్డ్స్ కానీ, వాటి యొక్క స్థాయి, వాటి వాల్యూ అండి. ఆ ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఏ నెట్వర్క్ మార్కెటింగ్ ఇలాంటి సాహసం చేయలేదు. ఫస్ట్ ఐసా అండి. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. నెట్వర్క్ మార్కెటింగ్కి చాలా అద్భుతంగా చక్కగా సహాయపడుద్ది, నచ్చుద్ది. అంటే ఇక్కడ జాయిన్ అయిన వ్యక్తి ఎస్ నేను అంటే గుండెల నిండా గాలి పీల్చుకుని అమ్మయ్యా ఒక మంచి ప్లాట్ఫారం దొరికింది నాకు అని అయితే ఫీల్ అవుతారు, ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అటువంటి కాన్సెప్ట్. అయితే నేను ఈరోజు ఈ వీడియో చేయటానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు నెల ఇది. ఈ ఆగస్టు నెలలో 5వ తారీఖున వీళ్ళు ఒక ఆఫరు ఇవ్వటం జరిగింది. ఆగస్టు నెలలో జరిగిన బిజినెస్ మీద వీళ్ళు ఒక పవర్ బ్యాంక్ని వీళ్ళు ప్రజెంటేషన్గా పెట్టడం జరిగింది. ఇది 6వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా టైం ఉంది. ఇప్పటికి ఇంకా టైం ఉంది. ఇప్పుడు ఈరోజు 18వ తారీఖు, ఇంకా మనకి 12 రోజుల దాకా టైం ఉంది, అవకాశం ఉంది. అయితే 6వ తారీఖు నుంచి దాదాపు 15వ తారీఖు లోపే ఇద్దరు అచీవ్ అయ్యారండి. మనకి రాణా ప్రతాప్ గారు అని చెప్పి హైదరాబాద్ నుంచి ఒక మిత్రుడు, అట్లనే గుంటూరు నుంచి కాటూరి బ్రహ్మం గారు అని చెప్పి మరొక మిత్రుడు, వీళ్ళిద్దరూ సక్సెస్ అయ్యారు. వీళ్ళిద్దరూ పవర్ బ్యాంక్ తీసుకున్నారు.
ఆల్రెడీ వాళ్ళకి పవర్ బ్యాంకులు వెళ్ళినాయి వాళ్ళ అడ్రస్కి. వాళ్ళు కాటూరి బ్రహ్మం గారు అయితే చిన్న వీడియో చేసి పెట్టడం జరిగింది. రాణా ప్రతాప్ గారు ఒక పోస్టర్ చేసి పెట్టడం జరిగింది. ఏంటంటే నేను నాకు తెలిసి నెట్వర్క్ మార్కెటింగ్లో చాలాసార్లు చాలా కంపెనీల్లో ఈ ప్రజెంటేషన్స్ అనౌన్స్ చేస్తారు, సకాలంలో ఇవ్వరు. అట్లా నేనైతే చాలా తక్కువ అట్లా చూసింది కూడా నెట్వర్క్ మార్కెటింగ్ చరిత్రలో. మొట్టమొదటిసారి నేను ఇది అనౌన్స్ చేసి 30వ తారీఖు దాకా ఈ లోపలే అచీవ్ అయితే ఈ లోపలే వెంటనే వాళ్ళకి ప్రొడక్టు పంపించేయటం అనేది నేను చూశాను. చాలా ఆశ్చర్యం వేసింది, నాకు చాలా ఆనందం వేసింది కూడా. బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. అట్లనే 30వ తారీఖు దాకా టైం ఉంది కాబట్టి ఆల్రెడీ జాయిన్ అయిన వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఈ అచీవ్మెంట్ కోసం ట్రై చేసింది. ఆ వివరాలు కావాలంటే మీరు ప్రతిరోజు 8 గంటలకి జూమ్ మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్కి అటెండ్ అవ్వండి. అటెండ్ అయితే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉంది. అట్లనే కొత్తగా జాయిన్ అయ్యే పని అయితే జాయిన్ అయ్యి మనం ఇక్కడ ఆ అచీవ్మెంట్ని సాధించవచ్చు. అంటే ఇక్కడ లీడర్స్కి కొత్తగా జాయిన్ అయిన మెంబర్కి ఇద్దరికీ వీళ్ళు అవకాశం ఇచ్చారు. ఏంటంటే కొత్తగా జాయిన్ అయ్యామనుకోండి, 30వ తారీఖు లోపల ఇక్కడ 599 కాన్సెప్ట్, ఇది 599 కాబట్టి ఈజీగా మనం ఇన్వాల్వ్ కావచ్చు, మనం నెట్వర్క్ కూడా డెవలప్ చేయొచ్చు. 599 తోటి 12 మందిని డైరెక్ట్ రిఫరల్ చేస్తే వీళ్ళు పవర్ బ్యాంకు 2000 రూపాయలు విలువ చేసే పవర్ బ్యాంకుని వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. అట్లనే లీడర్స్కి అయితే ఏం చేశారంటే వీళ్ళు మీ డౌన్ లైన్లో ఎవరైతే ఉండారో వాళ్ళని ఇక్కడ కెరీర్ కాన్సెప్ట్లో ఇక్కడ దాదాపు 11 కాన్సెప్ట్లు ఉంటాయండి, 11 బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ మనం వర్కింగ్ ప్లాన్లో జాయిన్ అవుతాం. అక్కడ నుంచి నాన్ వర్కింగ్ ప్లాన్స్ అనేది మిగతా 10 non working concept. First non working concept ఈ సోలార్ సిస్టమ్ అండి. ఈ సోలార్ సిస్టంలోకి ఒక ముగ్గురిని మీరు ప్రమోట్ చేయగలిగితే మీకు పవర్ బ్యాంక్ ఇస్తామని చెప్పి సీనియర్స్కి, జాయిన్ అయిన వ్యక్తికి అయితే 12 డైరెక్ట్ రిఫరల్ చేస్తే మీకు పవర్ బ్యాంకు ఇవ్వటం జరుగుతుందని చెప్పి అనౌన్స్ చేయటం జరిగింది. దీన్ని వీళ్ళిద్దరూ లీడర్స్, వీళ్ళు వాళ్ళ కింద ఒక్కొక్కళ్ళు ముగ్గురిని ప్రమోట్ చేసుకుని 6వ తారీఖు నుంచి 10 రోజుల్లో వాళ్ళు ఈ గిఫ్ట్ని తీసుకోవటం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రాణా ప్రతాప్ గారు ఆయనకు వచ్చిన పవర్ బ్యాంక్ని ఇక్కడ పోస్టర్ చేసి పెట్టడం జరిగింది. స్పెషల్ ఆఫర్ పవర్ బ్యాంకు ఆగస్ట్ నెల అని చెప్పి ఆయన పోస్ట్ చేసి ఆల్రెడీ సోషల్ మీడియాలో పెట్టారు. ఆయనకి ప్రొడక్ట్ అయితే అందిందండి.
ఐసా కంపెనీ నుంచి 2000 రూపాయలు ఖరీదు చేసే పవర్ బ్యాంక్ గిఫ్ట్ను ఇరపని శివశంకర్ గారు చక్కగా నీట్గా ప్యాక్ చేసి నాకు పంపడం జరిగింది. ఇప్పుడే అందుకున్నాను, అద్భుతంగా ఉంది.
ఆనందంగా ఉంది. ప్రతి మిత్రుడు, ఈ ఐసాలో చేరిన ప్రతి మిత్రుడు, ఈ నెలాఖరు వరకు టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గెలుపొందాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ కోరుకుంటున్నాను. మీ బ్రహ్మ.
అట్లనే ఇక్కడ బ్యూటిఫుల్ ప్రొడక్ట్స్ అండి, చాలా వాల్యుబుల్ ప్రొడక్ట్స్ రివార్డ్స్ రూపంలో వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. అవైతే చాలా చాలా నచ్చింది నాకైతే, చాలా అద్భుతం అనమాట అసలు. అంటే గ్యారంటీగా ఇస్తారు, గ్యారంటీగా తీసుకోవచ్చు. ఇక్కడ తీసుకోవాలంటే లీడరే అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక సాధారణమైనటువంటి మామూలు వ్యక్తులు కూడా ఇక్కడ ఎర్న్ చేయొచ్చు, గిఫ్ట్లు గెలుచుకోవచ్చు, రివార్డ్స్ గెలుచుకోవచ్చు, వాల్యుబుల్ ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు. ఆ అవకాశం ఇక్కడ అద్భుతంగా ఉంది. కనుక నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరందరూ లేట్ చేయకుండా ఐసాలో మెంబర్షిప్ తీసుకోండి. మినిమం బిజినెస్ చేసి వదిలేయండి. వదిలేసి మీకు నాన్ వర్కింగ్ ప్లాన్లో ఇన్కమ్ అనేది ఎర్నింగ్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచించండి. కనుక ఇక్కడ ఫస్ట్గా రావటం వల్ల ఒక ప్లేస్మెంట్ అనేది లీడర్స్కి అవసరం కాబట్టి లీడర్స్ అందరూ ఇన్వాల్వ్ కమ్మని, ఐసాని అర్థం చేసుకోమని, ఐసాలో మీరు మెంబర్స్ కమ్మని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కంపెనీ అనౌన్స్ చేసినటువంటి రివార్డ్స్ తీసుకున్న వాళ్ళ తాలూకు వివరాలు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. Thank you, thank you very much.